বেলক এে చీఫ్ గెస్ట్ గారు చేసిన మొడా చైర్మన్ గారు శ్రీ శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా మాకు పరిశీలనలో ఉన్న రమణేయ గారు మా పార్టీ మండల పార్టీ అధ్యక్షులు ముఖ్యమైన నాయకులు అందరూ కూడా మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈరోజు హాజరు హాజరైన దీనికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పెద్దలు మాకు వెంకటగిరి నుంచి ఎన్న మందిని మహానాడి దేశం పోవాలా ఇరవై తొమ్మిదవ తేదీ ఇరవై ఏడు ఎన్న మంది పోవాలా ఇరవై ఎనిమిది ఎంతమంది పోవాలా ఇరవై తొమ్మిది బహిరంగ సభకు ఎంతమంది పోవాలా అని నిర్ణయించి వాళ్ళు కావాల్సిన వసూలైతేనేమి సదుపాయాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలా అకామిడేషన్ ఏ విధంగా ఉండాలా మంచిగా అన్నీ మాట్లాడడానికి పెద్దలు వచ్చారు ఇవన్నీ విషయాలు క్షుణ్ణంగా మా పెద్దలు వివరిస్తారు దానికి ఈరోజు అందరం ఒకటేనాలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీలో కడప జిల్లాలో జరిగేటువంటి మహానాడు ఏర్పాటుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు మాకు స్టార్ అబ్జర్వర్గా ఈ మొబలైజేషన్ కానీ మహానాడుకు సంబంధించిన ఏర్పాట్ల మీద రాష్ట్ర కమిటీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి వెంకటగిరి నియోజకవర్గానికి రుడా చైర్మన్ అయినటువంటి కోటరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇక్కడ హాజరై ఉన్నారు రేపు ఈ మూడు రోజులకు సంబంధించినటువంటి ఏర్పాట్ల మీద ఇప్పటికే రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మినీ మహానాడులో కార్యకర్తలు నాయకులు ప్రజలతో చర్చించాం అయితే రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ నియోజకవర్గాల నుంచి రెండు రోజుల పాటు ఇరవై ఏడు ఇరవై తేదీలో జరిగేటువంటి రాష్ట్ర ప్రతినిధుల సదస్సుల్లో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ మండలానికి సంబంధించి అన్ని విభాగాల అధ్యక్షులు అదేవిధంగా ట్రస్టర్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు పూర్తి స్థాయి కన్వీనర్లు బూత్ స్థాయి కమిటీ వాళ్ళు అందరూ కూడా నియోజకవర్గా నుంచి ఆరు మండలాలు టౌన్ నుంచి ఏడు మండలాల వారీగా కూడా అందరూ కడప జిల్లాకి తరలి రావాలి యొక్క ముఖ్య ఉద్దేశంతో మరి ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నాం దీనికి సంబంధించి ముందు నుడా చైర్మన్ గారు కోటరెడ్డి రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నారు ఈరోజు ప్రతి సంవత్సరం మహానాడు పెట్టుకోవటం ఇరవై మూడవ సంవత్సరంలో మా చేసిన గెలిచిన ఎన్టీ రామారావు దగ్గర నుంచి స్టార్ట్ అయింది దానికి వెంకటగిరికి దానికి సంబంధించిన పంపించడం దాని ఏర్పాట్ల గురించి ఈ నియోజకవర్గానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకంటే ఇక్కడ గురుగోలు రామకృష్ణ గారు ఒక మంచి ఎమ్మెల్యే మూడోసారి మొత్తం గెలిచాడు ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకునే ఓడించినటువంటి ఒక సింహం రామకృష్ణ గారు అని చెప్పి ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఎప్పుడు ప్రజలతో ఉంటాడు అందరితో ఆప్యాయంగా పలకిస్తాడు అందుకనే ఇక్కడ నైటు కూడా ఒక ఆనందంగా వచ్చాం మధ్యలో రోడ్డు బాగలేదు ఎమ్మెల్యే గారు వచ్చుకుని పోతాం దానివల్ల ముక్కాలు గంటలు లేట్ అయ్యింది అర్జెంటుగా రోడ్డు వేయించండి మీరు పోతే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మూడు రోజులు మూడు రోజుల్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చి మన ప్రతినిధులు అంటే వాక్ మండలాధ్యక్షులు మన పార్టీ అనుమాన్ సంఘాల నాయకులు అదే రకంగా బూత్ కన్వీనర్లు అదే రకంగా అన్ని విభాగాలు ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆ రెండు రోజులు రావాలి ఇరవై తొమ్మిదో తేదీ అయితే ఒక బహిరంగ ఉంటుంది ఈసారి కానీ వేరే రీతిలో బ్రహ్మాండమైనటువంటి సభ తరపాలని చెప్పి మన పార్టీ నిర్ణయించింది మన ఆల్ ఇండియా అధ్యక్షులు మన క్రితం నాయకులు చంద్రబాబు నాయుడు గారు అక్కడ లోకేష్ గారు ఉంటారు అదే రకంగా ఆ సభకి వెంకటగిరి నియోజకవర్గం నుంచి అన్ని మండలాలు వెంకటగిరి రూరల్ అండ్ టౌన్ మొత్తం కలిపి దాదాపు ఐదు వేల మంది అని చెప్పి ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది అదే రకంగా మా ఇక్కడ మీకు అబ్జర్వర్గా ఉన్నటువంటి మా నీని రమణ గారు చెప్పడం జరిగింది ఐదు వేల మంది ఇక్కడి నుంచి ఉదయాన్నే అంటే మధ్యాహ్నం మూడు గంటలకి మన ప్రాంగణానికి చేరాలి ఆ కడపలో జరిగే సభని ఆ బహిరంగ సభను విజయవంతం చేస్తే ఈరోజు ప్రతి ఊరు నుంచి కూడా ఎల్లూరు నుంచి కానివ్వండి దాకా చూసుకుంటే ప్రతి దగ్గర కార్యకర్తలు అంత ఉత్సాహంగా ఇప్పుడు దాకా కడపలో ఇబ్బంది కాలంలో ఎప్పుడు జరగలేదు జనరల్గా కడపంటే వాళ్ళదని పేరు వాళ్ళ బుడు మందైపోయింది అందుకని అక్కడే పెట్టాలని అందరూ కోరటం అక్కడే పెట్టడం అక్కడే భారీ లక్షలాది మందితో ఇంకా జన సమక ఏ కార్యకర్తలు అయితే ఈరోజు ఎంత ఆనందంగా ఉంటారో ఈరోజు చెప్పిన వాటిల్లో ఈ రాష్ట్రాన్ని సర్వనాశం చేసి వెళ్ళిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం అప్పు కూడా పుట్టిన పరిస్థితుల్లో అనుభవపరడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికి రావడం అన్నిట్లో ఈరోజు ఫ్యాక్టరీ తీసుకొచ్చే దాంట్లో అన్నింటిలో ముందు అదే రకంగా ఐదేళ్ళు రాజధాని లేకుండా ఇక్కడ జరిగినట్టు ముఖ్యమంత్రి ఈరోజు అమరావతికి మొన్న మన ప్రధాని తీసుకొచ్చి దానికి మళ్ళీ డీ శంకుస్థాపన చేయడం పాలకి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవం చేసే పాలకి అందుకే అందరం కూడా అందరూ కలిసి మీరందరూ ఐదు వేల మంది అన్నారు నాకు వెంకటగిరి మీద ఇంకా ఎక్కువ అభిమానం ఉంది వెంకటగిరి వాళ్ళు ఐదు వేలంటే కనీసం ఒక వెయ్యి ఎక్కువే వస్తారని నమ్మకం ఉంది కానీ నాకు తక్కువ వస్తారని చెప్పి డౌట్ అయితే లేదు ఎందుకంటే వాళ్ళకి ఎలా చేయాలి బస్సులు ఎలా సమకూర్చాలి అనేది ఎమ్మెల్యే గారితో మాట్లాడుకున్నాం వాళ్ళందరం మాట్లాడుకున్నాం అదే రమణ గారు మేము మాట్లాడుకున్నాం అది నిన్న ముఖ్యంగా నారాయణ గారితో మాట్లాడే మంత్రి గారితో అంటే ఎలా చేయాలంటే అక్కడ ఎన్ని బస్సులు ఉన్నాయి కనుక్కో అక్కడ మాట్లాడు నాతో మాట్లాడు ఎలా ఏర్పాటు చేయాలో వాళ్ళకి చేస్తామని చెప్పి నేను నారాయణ గారు అదే రకంగా ఆడవ్ రామనారాయణ రెడ్డి గారు ఇద్దరు మాట్లాడటం జరిగింది అదే మీ ఎమ్మెల్యే గారితో చెప్పడం ఈరోజు మీ అందరిని కూడా పార్టీ ముఖ్య నాయకుల్ని అన్ని మండలాల నాయకుల్ని అదే రకంగా ఈరోజు టౌన్లో నాయకుల్ని మిమ్మల్ని కలుసుకోవడం అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా అదే విషయంలో నిన్న రామనారాయణ గారు అన్నారు అంటే ముందుగా అందరం ఆడుతాం అంటే మూడు గంటలు స్టార్ట్ అయితే బాబు గారు లోపల ఆరోగ్యారు బాలకృష్ణ గారు ఉంటారా అన్నారు బాలకృష్ణ గారు లేదు సార్ బాలకృష్ణ గారు ఇతర దేశాల షూటింగ్లో ఉన్నారని చెప్పడం జరిగింది ఎందుకంటే అంటే ఆయన ఉంటే కొంచెం ఇంకా బాగుండేది ఆ హుషారు కానీ ఆ హుషారు భర్తీ చేయడానికి లోకేష్ గారు ఉన్నారు ఇబ్బంది లేదు అదే రకంగా మన చంద్రబాబు నాయుడు గారు ఈ సభని ఎంత విజయవంతం చేస్తారో అంత మన పార్టీ ఇంకా బలపడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఈరోజు వైసీపీ వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు అంటే పగటి కళ్ళకు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి నుంచి ఒక మాట నేను విజయవాడలో ఉంటా నన్ను అరెస్ట్ చేయమంటున్నాడు అసలు ఆయన ఎవరు అరెస్ట్ చేస్తున్నారు ఆయన గురించి ఎవరు చెప్పారు ఇక్కడ ఆయన గురించి పట్టించుకునేది ఎవరు ఆయనకే ఆయనే చెప్పుకుంటున్నాడు మరి ఈరోజు వాళ్ళ పార్టీ వాళ్ళు అదే అపోజిషన్లో తెలుగుదేశం పార్టీ సంవత్సరంలో నెల్లూరు జిల్లాలో వైసీపీ లీడర్లు ఆ రోజు ప్యాట్లు తడిపించాం ఈరోజు దిక్కు లేదు వాడు మాట్లాడేదానికి స్టేట్మెంట్ ఇచ్చేదానికి మనిషి లేదు అలా అలా అయిపోయింది ఆ పార్టీ ఈరోజు కానీ ఇంకా ఆ పార్టీ వచ్చే ప్రసక్తే లేదు చేసేదే లేదు మన కార్యకర్తలకు ఎలా చేయాలి ఎలా మన కార్యకర్తలని మళ్ళీ పైకి తీసుకురావాలి ఎలా బలోపతం చేయాలి అనే పరిస్థితుల్లో ఈరోజు ఆలోచనలో ఉన్నాం తప్ప రామకృష్ణ గారు దాని ఆలోచనలు ఉన్నారు లోకేష్ గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు నేను దైవంగా బాలే నేను భావించేటటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఉన్నారు అందరూ కూడా ఆ ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది కార్యకర్తలు కూడా బలవంతం చేస్తుంది చేసి తీరద్ది కార్యకర్తలని ఆదుకుంటుంది మీ ఎమ్మెల్యే గారు గెట్ ఎమ్మెల్యే గారు ఆయన కూడా మీ అందరిని ఆదుకుంటాడు మీరందరూ కూడా ఇదే ప్లాన్తో అందరూ కూడా వస్తే వెంకటగిరి సత్తా చాటాలని చెప్పి కూడా మీ అందరూ కోరుకుంటున్నాం రేపు కడపకి ఏ విధంగా మొబైలైజ్ చేయాలని అనుకునే ఈరోజు అంతా మీటింగ్ పెట్టడం జరిగింది అందరూ కూడా వచ్చినారు ఏ మండల నుంచి ఎన్ని వర్షాలు ఇవ్వాలి ఎంత మీరు వస్తారని చెప్పేసి ఐదు వేల మంది దాకా ప్లాన్ చేస్తున్నాం ఖచ్చితంగా ఐదు వేలు తప్పకుండా కడప మీటింగ్ ఉపయోగ ఏర్పాటు చేస్తాం ఇరవై తొమ్మిదో తారీఖు ఐదు వేల మంది పది విధంగా